నమస్కారం.
Welcome to
The Pros Family Channel.
వీటిని మీరు బబ్బెర్లు అంటారా, అలసందలు అంటారా? రెండు ఒకటే అని కొంతమంది, రెండు వేరు వేరు అని మరికొంతమంది చెప్తూ ఉంటారు. నాకు అంత ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీ లేదు. అలా అలసందల్ని రాత్రిపూటే నానేసుకున్నాను. ఇది నాకు ఒక ప్రత్యేకమైన రోజు. దానికి కారణం చక్కగా మార్నింగ్ ఒకవైపు Motivational class వినుకుంటూ మరోవైపు ఇలా పనులు చేసుకుంటూ ఉండడం.
The control my mind.
Voice వినొచ్చిందా మీటింగ్లో మాటలు? కొన్నిసార్లు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలని కాస్త కాన్సన్ట్రేషన్ పెట్టుకొని స్ప్రౌట్స్ చేయడం, శనగలు, ఇలా అలసందలు దగ్గర దగ్గరలో రెండు రోజులకు ఒకసారో, ఆల్టర్నేట్ డేనో లేదా డైలీనో ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని.
For the first అయితే ఏమని అంటే
ఒక్కసారి మర్చిపోయి గ్యాప్ వచ్చామా అంతే, మళ్ళీ గుర్తుకు వచ్చింది. నిన్న మొన్న చూశారు కదా శనగలు, సో ఇలా ఈరోజు అలసందలు.
వైట్ ఇబ్బంది అయిపోతుంది. తర్వాత కొత్త డిజైన్ అని
అలా ఒకవైపు జూమ్ లింక్లో క్లాస్ వింటూ ఇలా కిచెన్లో పని చేసుకోవడమే కాకుండా మధ్య మధ్యలో అవసరమైతే నోట్స్ రాసుకోవడం కూడా చేశాను.
పేరు పెట్టారు. మళ్ళీ ఉన్నారు, మన ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చేస్తుంది కదా, ఏం కంగారు పడబాకండి, నేను కట్ షార్ట్ చేసుకున్నా.
ఈరోజు మోటివేషనల్ క్లాస్లో విజువలైజేషన్ గురించి, లైక్ మన మెంటల్ పిక్చర్స్ దాన్ని ప్రాక్టికల్గా కూడా మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారు.
నువ్వైతే కట్టేవాడివి, రెండు సంవత్సరాలు స్టార్ట్ చేశారు, మనమే ఇబ్బంది పడతాం అన్నారు.
సార్ చెప్తారు, మ్యామ్ కూడా చెప్తూ ఉంటారు. law of attraction గురించి మీరు విన్నారా ఎప్పుడైనా? ఒకవేళ వినకపోతే చిన్నగా చెప్తాను. మనం ఏదైతే రిపీటెడ్గా ఆలోచిస్తామో అవి వాటిని మనం అట్రాక్ట్ చేస్తుంటాము. మనకు తెలియకుండానే అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మనం లైఫ్లో ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో సాడ్గా ఉన్నప్పుడు మనం అనుకుంటాం కదా అన్నీ సాడ్గా ఉన్న విషయాలు గుర్తుకొస్తాయని, పాజిటివ్గా ఉన్నప్పుడు అన్నీ మంచి విషయాలే గుర్తుకొస్తాయని. ఇక్కడ ఏంటంటే అది సహజం అలా రావడం. అయితే నెగిటివ్గా ఉన్నప్పుడు ఏంటి, మనము అవేర్నెస్తో ఉండి మన సైడ్ ఎఫర్ట్ పెట్టి వాటిని మార్చుకోవాలి. సో విజువలైజేషన్ అలా పనిచేస్తుందన్నమాట. మనం ఊహించుకుంటాం కదా మూవీ చూసిన తర్వాత హీరో రోల్లో మనం అక్కడ ఉన్నట్టు, అది చేసినట్టు. సో మన లైఫ్లో మనకేం కావాలో ఆ రోల్ని మనము ఇమాజినేషన్లో ప్లే చేసుకోవాలి. అంటే మెంటల్గా మనము ఆలోచిస్తున్నప్పుడు ఆ పిక్చర్ మనకి ఉండాలన్నమాట. అది ప్రాక్టీస్ చేయించారు బేసిక్గా. ఇలాంటి మాటలు వింటూ ఇలాంటి ప్రాక్టీసులు చేస్తూ మన డే స్టార్ట్ అయితే ఎంత హాయిగా ఉంటుంది ఆ రోజంతా కూడా.
అందుకోసమే ఈరోజు నాకు ప్రత్యేకం. గత కొన్ని రోజులుగా నాలుగైదు రోజుల నుంచి నేను క్లాసెస్ వింటున్నా. అప్పుడు ఓన్లీ క్లాసెస్ వినడానికి మాత్రమే టైం స్పెండ్ చేసా. ఈరోజు మాత్రం ఇంకా పనులు చేసుకోవాలి కాబట్టి ఈ షిఫ్ట్ కూడా నాలో జరిగింది. అంటే ఒకవైపు పని చేసుకుంటూ ఒకవైపు క్లాస్ వింటూ బాగా అనిపించింది కొత్తగా. నిజంగా ఈ మార్పు కోసమే నేను అలా మోటివేషనల్ టాక్స్లో ఈ మంత్లో ఎన్రోల్ చేసుకున్నాను. నాలో ఈ మార్పుని మీతో పంచుకోగలుగుతున్నందుకు సంతోషంగా ఉంది.